సిద్దిపేట జిల్లా గజ్వేల్లో గత ప్రభుత్వం కేటాయించిన నిధులతో నిర్మించిన వైశ్య భవన్ అందుబాటులోకి వచ్చిందని గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ రాజమౌళి అన్నారు. సోమవారం గజ్వేల్ వైశ్య భవన్లో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో శ్రావణమాసం పూజలు వైభవంగా నిర్వహించారు. గణపతి పూజ, హోమం, శివపార్వతుల కళ్యాణం, సామూహిక సత్యనారాయణ వ్రతాలు, సామూహిక వాసవి పారాయణం నిర్వహించి అనంతరం తీర్థ ప్రసాదాలు, మహా అన్న ప్రసాదం అందజేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ రాజమౌళి మాట్లాడుతూ, గజ్వేల్లో నిర్మించిన వైశ్య భవన్ అందుబాటులోకి వచ్చిందని, ఈ వైశ్య భవన్ను అందరూ వినియోగించుకోవాలని సూచిస్తూ, గత ప్రభుత్వం హయాంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, బీఆర్ఎస్ నేతల ఆధ్వర్యంలో కేటాయించిన నిధులతో, ఆర్యవైశ్యుల విరాళాలతో అందరి సహకారంతో అత్యంత అద్భుతంగా నిర్మించిన వైశ్య భవన్, శ్రీ వాసవి కన్వెన్షన్ ఆర్యవైశ్యులతోపాటు అన్ని కులాల వారికి పెళ్లిళ్లు శుభకార్యాలు నిర్వహించుకోవడానికి వాసవి భవన్ అందుబాటులోకి వచ్చిందని గత ప్రభుత్వానికి, ప్రస్తుత ప్రభుత్వానికి ఆర్యవైశ్యులు రుణపడి ఉంటారని అన్నారు. శ్రావణమాసం పూజలకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఆర్యవైశ్య నాయకులు, మహిళలు, యువకులు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి. ఈరోజు మన వైశ్యభవనము గత ప్రభుత్వము అండదండలతో మనకిచ్చిన ప్రభుత్వ స్థలంలో కేసీఆర్ గారి నాయకత్వంలో, అప్పటి జిల్లా మంత్రి హరీష్ రావు గారి సారథ్యంలో మనకి స్థలాన్ని, అలాగే ఈ భవన నిర్మాణానికి అవసరమైన నిధులు ఇవ్వడం జరిగింది. నిధులు సరిపోనందున మా వైశ్యుల సొంత నిధులతో వంటశాలని కానీ, అలాగే టాయిలెట్ బ్లాక్స్, మిగతా అవసరమున్న పనులన్నీ పూర్తి చేసుకొని ఈ శ్రావణ మాసంలో ఈ యొక్క భవనాన్ని పూర్తి చేసుకొని రేపటి నుంచి శుభాది వివాహాది శుభకార్యాలు ఏర్పాటు చేయడానికి మేమందరం కూడా నిర్ణయించుకొని ఈరోజు ఉదయం నుంచి కూడా గణపతి హోమము, శివపార్వతుల కళ్యాణము, వాసవిమాత పారాయణము, శ్రీమన్నారాయణుడు సత్యనారాయణ వ్రతాలు చేసుకొని ప్రతి కుటుంబ సభ్యులు కూడా గజ్వేల్ పట్టణం నుండి అలాగే మండలాల నుంచి కూడా వచ్చినటువంటి ఆర్యవైశ్య సోదరులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, రెండో విషయము మా అందరి వైశ్యుల సహాయ సహకారాలతో.
పరిధిలో ఆర్యవైశ్య ఆర్యవైశ్యులందరూ కళ్యాణ మండపం నిర్మించుకున్నారు.
ఈ కళ్యాణ మండపంలో శ్రావణ మాస సందర్భంగా ఈరోజు ఉదయం నుంచి హోమము, శివపార్వతుల కళ్యాణము, వాసవి మాత పారాయణము, సామూహిక సత్యనారాయణ వ్రతాలతో మేమందరము కలిసి జరుపుకున్నాము. ఇట్టి కార్యక్రమము చాలా దిగ్విజయంగా జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. జై వాసవి, జై జై వాసవి.
ఈరోజు ఇక్కడ మా ఆర్యవైశ్య సోదరి సోదరీమణుల ఆధ్వర్యంలో ఘనంగా గణపతి హోమము, వాస్తు పూజ, అలాగే లక్ష్మీ పార్వతుల శివపార్వతుల కళ్యాణము, వాసవి మాత పారాయణము, సామూహిక సత్యనారాయణ వ్రతముల కార్యక్రమం ఇక్కడ జరుపుకున్నాం. ఇది ఎందుకంటే ఈ రోజుటితో ఈ ఫంక్షన్ హాలు ప్రజలకు అందుబాటులో ఉండాలి, ఉండే విధంగా తీర్చిదిద్దాం కాబట్టి ఒక మంచి కార్యక్రమం జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ పూజా కార్యక్రమం జరుపుకున్నాం. ఇకపై ఈ ఈ ఫంక్షన్ హాలు పేద వైశ్యులకే కాదు, ప్రతి వైశ్యునికి కూడా అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ అన్ని వసతులు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే ఎవరైనా ఫంక్షన్ చేసుకోదలుచుకున్న వారు, ఒకవేళ మ్యారేజ్ కానీ ఏదైనా పెద్ద ఫంక్షన్ చేసుకునేవారు నలభై వేల రూపాయల రుసుము చెల్లించినట్టయితే వారికి మేము హాలు ఒక రోజు మందం ఇవ్వగలుగుతాము. అలాగే చిన్న చిన్న ఫంక్షన్ కి ట్వంటీ థౌజండ్ గా కమిటీ వారి తరఫున నిర్ణయించడం జరిగింది. అలాగే ఎవరైనా పేద వైశ్యులు ఉంటే, ఎందుకంటే ఈ ముఖ్య ఉద్దేశం ఈ ఈ ఫంక్షన్ హాలు గత ప్రభుత్వం ఇచ్చిన ముఖ్య ఉద్దేశం ఆర్యవైశ్యుల అభివృద్ధి కోసమై ఈ ఫంక్షన్ హాల్ మనం ఇక్కడ రెండు ఎకరాలు అలాగే ఫండ్స్ క్రియేట్ చేశారు. అదే సందర్భంగా అదే కోవలో మేము కూడా ఏదైనా పేద వైశ్యులు ఉంటే ఖచ్చితంగా మాకు తెలియజేసినట్లయితే ఆ పెళ్లి కూడా మేము అందరం కలిసి మా సొంత ఖర్చులతో చేసే విధంగా మేము మా కమిటీ ఇక్కడ ఏర్పరచుకున్నాము. కమిటీ సభ్యులందరూ కూడా అదే పట్టుదలతో ఉన్నారు. సో ఆర్యవైశ్యుల అభివృద్ధికి మేమందరం సహకరించుకుంటాము. సో మరొకసారి మా ఆర్యవైశ్య సోదరి సోదరిమణులకు, అలాగే గత ప్రభుత్వానికి, ప్రస్తుత ప్రభుత్వానికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ జై వాసవి మాత.
లో మూడు కోట్ల రూపాయలు మాకు ఇవ్వడం జరిగింది. కేసీఆర్ గారి నియోజకవర్గంలో కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, ప్రతాప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మూడు కోట్ల రూపాయలు మూడు ఎకరాలు మాకు ఇచ్చినందుకు ప్రత్యేకంగా వారి ముగ్గురికి కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్కు అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ఆర్యవైశ్యుల ఆధ్వర్యంలో మేము ఇక్కడ ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ ఫంక్షన్ హాల్ను ఈరోజు గణపతి హోమము, శివ కళ్యాణము, సత్యనారాయణ స్వామి వ్రతాలతోటి మా గజ్వేల్ నియోజకవర్గ ప్రతి మండలం నుంచి ఆర్యవైశ్య సోదరులు అధిక సంఖ్యలో పాల్గొన్నందుకు ప్రతి మండల ఆర్యవైశ్య సోదరులకు కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ఒక ఎకరం స్థలం తీసుకొని దాంట్లో కన్యకా పరమేశ్వరి గుడి నిర్మాణం భారతదేశంలోనే చెప్పుకోదగ్గ విధంగా తెలంగాణ జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో నూతన నూతనంగా.